ఏపీలో మహిళలకు ఏపీలో మహిళలకు ముందుగా మనకు సంక్రాంతికి మరో పథకం అయితే ప్రారంభం కాబోతోంది. అదే మనకి ఉచిత బస్సు పథకం. ఈ ఉచిత బస్సు పథకంలో భాగంగా మహిళలకు ప్రత్యేక కార్డులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తూ ఉన్నారన్నమాట. అంటే మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రత్యేక కార్డులు ఇచ్చినట్లయితే ఆ కార్డులో ఒక క్యూఆర్ క్యూఆర్ అంటే క్యూఆర్ కోడ్ ఉన్నట్లయితే డైరెక్ట్గా ఆ కోడ్ని స్కాన్ చేసుకోవడం ద్వారా టికెట్ తీసుకునే పని లేకుండా అయితే తీసుకొచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉచిత బస్సు ప్రయాణం చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఇటువంటి కార్డులు ఇచ్చినట్లయితే అవి డైరెక్ట్గా వాటిని స్కాన్ చేసుకోవడం ద్వారా కండక్టర్లు టికెట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ విధంగా ఉచిత ప్రయాణం అయితే కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అదే కానీ జరిగితే రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళలు కూడా ఒక ప్రత్యేక కార్డులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. దాని మీద క్యూఆర్ కోడ్ అయితే ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు టికెట్ ఇవ్వడం అయితే జరుగుతుంది, ఫ్రీ టికెట్ అనేది. సో ఈ విధంగా అయితే మనకు అమలు అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఆధార్ కార్డు తరహాలోనే అదొక తరహా అదొక కార్డు అయితే ఉండబోతుంది. అందులో మనకి క్యూఆర్ కోడ్లు అయితే ఇలా ఉండబోతుంది అనమాట, క్యూఆర్ కోడ్ అనేది. సో ఇది మనకి అప్డేట్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.